ఏదైనా సరే ఫుడ్ వండడం ఒక ఆర్ట్. దాన్ని తినేటప్పుడు, ఎంజాయ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా తినాలి. అదే మనం ఫుడ్కి ఇచ్చే రెస్పెక్ట్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
లంచ్కి వెళ్దాము, పాపతో మాట్లాడింది, నేను వచ్చిన చూడు.
పాప అంటే నేనే, పాప అంటే నేనే.
ఆ అక్కకి మా పప్పు పాప, మా పప్పుకి పాప.
ఈడొకడు పాప పాప పాప.
ఏదైనా ఫుడ్ నచ్చింది తింటూ ఉంటే పక్కన ఎక్కువ మాట్లాడామనుకో, ఇప్పుడు నాలాగా కోపం వస్తుంది కదా ఫుడ్ని ఎంజాయ్ చేయనీయకుండా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మేము ఇప్పుడే షూట్ కోసము గసగసాల పాలపూరీలు చేసామన్నమాట. టీం అంతా వచ్చింది, ఎవ్వరు తినలేదంట, ఫస్ట్ టైం అంట అందరూ. కానీ అర్చన నేను అది మనం చేసింది పాలపూరీలు, ఇవి గసగసాల పాలపూరీలు. అవి జస్ట్ పాలని బాగా వేసి చేసి వేసాము.
ఎక్కడ అనుకుంటున్నారా? ఈటీవీ షూట్ లో.
ఈటీవీ షూట్లో ఈరోజు నేను గసగసాలు వేసి బాగా మరిగించా, యాలకుల పొడి అవన్నీ వేసి. పెళ్ళైన కొత్తలో ఒకసారి చేసా, మా అత్తమ్మకు చాలా నచ్చింది. యూకేలో రెగ్యులర్గా బాగా చేసి పెట్టేదాన్ని.
అవునా?
ఇది చేసాము. అండ్ ఇంకేం చేసాము అంటే ఇక్కడ రండి చూపిస్తాం.
ఆంధ్ర స్టైల్ దోసకాయ పప్పు చారు.
ఇంకోండి, ఆంధ్ర స్టైల్ దోసకాయ పప్పు చారు చేసా. ఎస్, అలాగే ఎగ్స్ బాయిల్ చేస్తున్నా కర్రీ చేయడానికి. ఇవి చిన్న చిన్న పూరీలు అండి, ఇలా వేడిగా ఉంటప్పుడు ఎంత బాగుంటాయో చల్లగా అయిన తర్వాత కూడా అంతే బాగుంటాయి.
వీళ్ళిద్దరు కాముగా తింటున్నారు. అంత టేస్టీ ఉందా?
Yes, very tasty.
Enjoy.
ఇంకా 2 పూరీలేనా? మీ వీళ్ళిద్దరికీ లంచ్ తర్వాత స్వీట్ తినడం అలవాటు, కానీ వేడివేడిగా కొంచెం ఎంజాయ్ చేస్తారని పిలుస్తున్నాం. పొద్దునంతా వర్కౌట్ చేసి వస్తాడు మా శశి, అదంతా మళ్ళీ ఇక్కడ ఫుల్ఫిల్ చేస్తాడు. మంచిగా చూసుకుంటాడు తన బాడీని, తను చాలా మంచిగా చూసుకుంటాడు అనమాట. అంటే కష్టపెట్టడు, మళ్ళీ ఎప్పటికప్పుడు అట్లా సాక్రిఫైస్ చేసిందంతా మళ్ళీ సాటిస్ఫై చేస్తూ ఉంటాడు కదా యశు. కొంచెం కూడా అంటే కూర్చునేటప్పుడు కూడా ఫట్ ఫట్ కూర్చోడు అనమాట, నిదానంగా స్లోగా, నిదానమే ప్రధానం అన్నట్టు తనని తను చాలా బాగా చూసుకుంటాడు.
యా, మన చెరిబాబు లాగా.
మా చెరి కూడా అంతే, మా అర్చన మటుకి మూలకెళ్ళి ఎందుకురా అంత
చాలా కంఫర్ట్. అంటే వీడియో తీస్తున్నా కదా అక్క, నేను కాస్త ఎంజాయ్ చేస్తూ తిన్నా.
ఇటు నేను చేసిస్తా. ఇటు ఏదైనా సరే ఫుడ్ వండడం ఒక ఆర్ట్, దాన్ని తినేటప్పుడు ఎంజాయ్ చేసేటప్పుడు కూడా ఒక రకంగా అంటే కరెక్ట్గా తినాలి. అదే మనం ఫుడ్కి ఇచ్చే రెస్పెక్ట్.
అవును, ఆ రెస్పెక్ట్ ఇక్కడే నేర్చుకుంటా.
ఇక్కడ అస్సలు లేదు.
అయ్యో, నేను అందరికి రెస్పెక్ట్ ఇస్తానండి.
ఈరోజు స్ట్రిక్ట్గా చెప్పా, అస్సలు మీరు కిందికి రావద్దు, చాలా వర్క్ ఉంది, రోజు మనం టైంపాస్ ఎక్కువ చేస్తున్నాం అని చెప్పాను. పాపం మళ్ళీ నేనే పిలిచా మళ్ళీ, ఎందుకంటే స్వీట్ చల్లగా అయిపోతే బాగుండదని. ఇంకొంచెం పెట్టినా
వర్క్ ఉంది, వర్క్.
అబ్బా what work minded.
What a dedication.
Lunch తర్వాత తినండి, నానబెట్టి పెట్టేస్తా అన్నీ. సో ఇట్లా ఇంతకీ మా అత్తమ్మకి ఎట్లా నచ్చాయో లేదో చూద్దాం రండి. ఎట్లనే అమ్మ పూరీలు? ఆ గిన్నె ఇచ్చాను నేను లోపల పెడతా. ఇంకా 2 పూరీలైనా లంచ్ తర్వాత తిందాం. అయినా ఇవి ఎక్కువ తినకూడదు, గసగసాలు ఎక్కువ తిన్నాం అనుకోండి ఫుల్ నిద్ర వస్తుంది. చాలా అంటే చాలా నిద్ర వస్తుంది, అసలు వర్కే చేయలేము. మామూలుగానే గసగసాలు నిద్ర వస్తుంది. ఇది
అక్క బ్లాక్ సారీలో చాలా బాగుంది.
Thanks Chinnu, black అంటేనే బాగుంటుంది ఫస్ట్ థింగ్.
అందుకే అమ్మ మామూలు బ్లాక్ అంటే పిచ్చి.
సరే దా నీకు పెడతారా చిన్ను, అందరు తిన్నారు కదా నువ్వు తినలే. చిన్ను నువ్వు తింటున్నావు, నువ్వు ఎలా ఉన్నాయో చెప్పాలి.
బేసికల్గా నేను స్వీట్ తక్కువ తింటాను, నాలాంటి వాళ్ళకి కరెక్ట్ ఉంది. ఎక్కువ స్వీట్ లేదు, ఎక్కువ తక్కువ స్వీట్ లేదు,
ఏ స్వీట్ చేసినా ఎక్కువ వేయకూడదు చిన్ను, స్వీట్ బాగుండదు.
చాలా మైల్డ్గా బాగుంది.
అసలు ఈ పూరీలో కొంచెం కూడా ఆయిలే లాగలే కదా.
చాలా బాగుంది.
సో ఇలా అన్నీ పాలల్లో వేసి పెట్టేసాం అనుకోండి.
మీరు ఇందాక ఎందుకు ఇంత సైలెంట్గా తిన్నారు నాకు ఇప్పుడు అర్థం. మంచిది.
ఏదైనా ఫుడ్ నచ్చింది తింటూ ఉంటే పక్కన ఎక్కువ మాట్లాడామనుకో, ఇప్పుడు నాలాగా కోపం వస్తుంది కదా ఫుడ్ని ఎంజాయ్ చేయనీయకుండా. నేను ఒప్పేసుకుంటా ముందే, నన్ను ఎవరు ఏమనకుండా.
ఇది కరెక్ట్ అండి. ఏమన్నా తప్పు చేసింది అనుకో మంచిగా ఒప్పుకుంటది, మంచిగా ఒప్పుకుంటది.
అవును అదే ఒప్పేసుకుంటా అంతే. పాల పూరీలు అన్నీ రెడీ అయ్యాయి. అండ్ అర్చన నీకేమైంది అర్చన, నీ ప్రాబ్లం ఏంది? పప్పుచారు స్మెల్ వస్తుంది.
అంటే దీన్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటా పప్పుచారు నన్ను తిను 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 అంటున్నారు.
<laughs> దాన్ని కూడా తిందాం.
అక్క ఒక్కొక్క పూరి
మాకు రోజు పొద్దునే కళ వచ్చేస్తుంది అండి. అందరికీ మిడ్ నైట్ కళలు వస్తే మాకు పొద్దున్న లెగ్గానే ఇది తినాలి అది తినాలని కళలు వస్తాయి మాకు. మేము అది అలా చేస్తాం. శశి మేము ఇక్కడ ఉంటే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు శశి?
ఫ్రేమ్లో అందరు రావాలని చూస్తున్నా.
అందరినీ కవర్ చేస్తున్నావా? ఇట్లా నెక్స్ట్ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకుంటాం. ఏం చేస్తున్నాం చిన్న?
కాలీఫ్లవర్ అక్క, కాలీఫ్లవర్ ఫ్రై.
కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నామంట.
అక్క హాయ్.
రేసర్
ఏ అక్క నేను ఒక స్వీట్ చేసిన రాయే.
నేను చెప్పాలనుకున్నా చెప్పనీరా.
చెప్పు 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 రా అక్క.
రాధక్క వచ్చింది మధ్యలో, అక్క కూడా ఉంటది.
వచ్చాడు వచ్చాడు.
ఓకే
అక్క
గుమ్మగుమ్మలు అక్కడ దాకా వస్తున్నాయి.
ఏ పప్పు ఆగు పప్పు ఇటు రా పప్పు.
ఇది కొంచెం కడుగు రా అర్చన.
రేసర్ కార్లు ఉంటాయి కదా, సో ఒక రౌండ్ రాగానే షడం షడంగా టైర్లు అవన్నీ ఇంజిన్ ఆయిల్ అవన్నీ మార్చేస్తుంటారు కదా, అలా అనమాట. ఒక ఎపిసోడ్ అయిపోగానే వెంట వెంటనే మొత్తం చేంజ్ అయిపోతుంది.
ఏ నేను కూడా చేస్తా క్లీనింగ్ అవన్నీ నేను కూడా చేస్తా.
అదే అందరం
మళ్ళీ మా యశుతోనే చేపిస్తున్నావు, చిన్న చెల్లితోనే చేపిస్తున్నావు అని అంటారు.
కాదు పాప, శారీ కట్టుకుని మరి వంట చేస్తుంది ఇవాళ.
అవును కాదక్క, ఇది మొన్న వచ్చింది అక్క. ఇది నాకు కొత్తది ఉంటే ఆగే కదా నీకు తెలుసు కదా.
What is this?
గసగసాల పాలపూరీలు అది గట్టిగానే వచ్చేస్తుంది. అట్లా అట్లా అక్కో నువ్వు ఎగిరి నా మొహం మీద పడేటట్టున్నావే.
అక్క ఎన్ని రోజులు అయిందక్క నువ్వు నేను లక్ష్మక్క లంచ్కి పోయి?
ఇప్పుడే మాట్లాడే లక్ష్మితో. మొన్న యాక్చువల్లీ సండే లంచ్కి వెళ్దాము, పాపతో మాట్లాడింది. నేను వచ్చిన చూడు.
పాప అంటే నేనే.
This is ఆ పాప.
ఆ అక్కకి మా పప్పు పాప, మా పప్పుకి నేను.
ఎమ్మ అది ఎలా ఉందంటే మాల్దీ టేస్ట్ వస్తుంది చూడు, అట్లాగే ఉంది.
మాల్పూరి లాగా ఉందా?
రైట్, మాల్పూరి మాల్దీ
గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు వేసి మంచి మిక్సీ బట్టి పౌడర్ చేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసిన. పాలని బాగా మరిగించి అందులో అది వేసేసి బాగా కలిపిన ఇట్లా థిక్ అవుతుంది అక్క.
ప్రాసెస్ చాలానే ఉంది. ఇది ఇంకా సోక్ అవుతుంది కానీ ఇంకా బాగుంటుందేమో కదా.
ఇప్పుడు నువ్వు వేడి ఎంత బాగుందో చల్లగా అయినాక కూడా
చాలా బాగుంది, ఖీర్ లాగా ఉంది.
ప్రాసెస్ కావాలంటే వీడియో లింక్ ఇస్తున్నాం, చూసేయండి. చాలా సింపులే అక్క, ఎక్కువేం కాదు.
I'm so lucky. అవ్వంగానే వాళ్ళు ఫస్ట్ తినేసిన ఏందో.
ఆ పూరి మీద నీ పేరుందక్క, ఆ పాల మీద నీ పేరుందక్క.
అబ్బా అమ్మా ఇంకేమన్నా ఉందా? వావ్ ఎమ్ సీరియస్లీ చాలా బాగుంది.
గుడ్ కదా నిజంగా.
నువ్వు అంటే your own ఇన్వెంటరీయా?
అంటే పాల పూరీలు రెగ్యులర్గా చేస్తారు, నేను కొంచెం గసగసాలని యాడ్ చేసుకుని మస్తు నిద్ర వస్తుంది కానీ
మా పప్పు పూరి చేసింది.
ఇప్పుడు నువ్వు అదే అంటున్నా.
పప్పు నువ్వు పూరి చేసావు, నేను ఫ్లవర్ చేసాను.
లవ్ you అక్క.
పాయ్ ఏమవుతుంది వాళ్ళ అమ్మో నేను పోతా ఏమో ఉంది వాళ్ళ, నాకేమో రాసి పెట్టింది వాళ్ళు ఇక్కడ అట్లనే ఉంది.
పూరి అక్క ఎక్కడ వదిలే కానీ ఇక్కడ నువ్వు ఒక మంచి ఇది కాకుండా వేరే అరోమా ఏమైనా వస్తుందేమో చెప్పు, గెస్ట్ చేయ మేము ఏం చేసాము.
ఇది ఎక్కడ పెట్టుకోవాలి?
అట్లనే ఉండక. ఇప్పుడు నీకేమైనా స్మెల్ వస్తుందా?
సాంబార్ కైండ్ ఆఫ్ పప్పు ఆర్ పప్పుచారు.
ఏ చూసినావా, మనం ఆ అరోమా పర్ఫెక్ట్ వచ్చిందంటే మనం ఏం చేసాం అసలు
నేను బండి మీద నుంచి వెళ్తాను, ఇంట్లో నుంచి వాసన వచ్చి ఇంట్లోకి వచ్చిన ఏదో ఏదో అవుతున్నాయడా అని నేను రియల్లీ నేను ఇట్లా టర్న్ చేసుకుని వచ్చా కోఇన్సిడెన్స్ గా.
అంటే అటు పోయేది ఇట్లా లాగిందా?
మీ ఇంటి దగ్గర నుంచి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ తీసుకుంటే ఇక్కడ ఆపిన బండి, నాకు ఏం పని లేదు, జస్ట్ అట్లా ఆగిన అంతే.
ఆ పూరి మీద నీ పేరు రాసింది.
అయ్యయ్యో,
వామ్మో పూరి మీద పేరుందా పేరుందా.
ఆ పూరి మీద పేరెంట్ రాయండి కొంచెం.
ఇప్పుడే మాట్లాడు లక్ష్మితో. సండే లంచ్కి వెళ్దామన్నా అడగలేదు అంటే అడగలేదు. కొంచెం పూజ వైపు ఏడ గుర్తొస్తుంది లంచ్ పిలవదు సండే
అవును అవును కాదక్క, అప్పట్లో అయితే వారానికి 2 రోజులు లంచ్కి వెళ్ళేవాళ్ళం.
అంతేరా తంగేడి అన్ని అన్ని అన్ని.
అన్ని రెస్టారెంట్లు అన్నీ మేము కవర్ చేసాం.
And I'm bad like Thursday లక్ష్మికి థర్స్డే పాపం నాన్ వెజ్ తినకూడదు, అదే వస్తుంది.
ఇప్పుడు లక్ష్మక్క చూసింది అనుకోండి మా వీడియోలు, నువ్వు పోతావు పాలపూరీలు తింటావు, పప్పుచారు స్మెల్ చేస్తావు,
కాదు ఇప్పుడే కదా నాతో మాట్లాడు, అప్పుడే వెళ్ళిపోయావు చెప్పను కూడా చెప్పలేదు అంటది ఇప్పుడు నాతో. జస్ట్ అలా ఫోన్ పెట్టి వచ్చా. సో లక్కీ.
నువ్వు ఈరోజు మాతో లంచ్ చేయొచ్చుగా.
పింకీకి ఇస్తాను, పింకీ వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది.
వాళ్ళ పాప పింకీ.
సో నీ దగ్గరికి వస్తా లంచ్కి, పింకీకి ఇస్తా. మీరు ఎంత లక్కీ కదా, రోజు స్వప్న వంటలు అన్నీ ఎంజాయ్ చేస్తారు.
ఇది కొంచెం కడు నా వంటలా వీళ్ళు.
బ్లష్ వేసినవా? ఎంత బాగుంది, బ్లష్ లాగా ఉంది, నాకు న్యాచురల్
అవును పౌడర్ వేసుకున్నా ఉట్టి అంతే.
లేదు. ఏరియా చూడు, బ్లష్ చేసినట్టే ఉంది నిజంగా, పింకిష్ వచ్చింది.
అవునా,
హ్యాపీనెస్. ఇంత మంచి మంచి ఫుడ్లు పెడుతూ మా మొహాల్లో స్మైల్ చూస్తే ఆటోమేటిక్ ఇగో ఆటోమేటిక్ చూడండి అసలు బ్లష్ మేకప్ వేసినట్టే ఉంది.
హ్యాపీనెస్ నాకు ఎప్పుడు ఇష్టం కదక్క ఇట్లా అందరు.
ఒక్కటి స్వప్న చేసిన వంట నేను తింటుంటే దానికి ఆనందం, తినకుండా తనే వడ్డిస్తుంది. అసలు అస్సలు తినదు, మా అందరికి వడ్డించి లాస్ట్ తింటారు.
అవును
నేను మనస్ఫూర్తిగా వడ్డిస్తాను అక్క అంటారు ఇప్పుడు.
నాకు ఇష్టం అక్క వండి పెట్టడం.
I know.
ఇగో ఈ దోసకాయ ముక్క మీద పింకీ పేరు రాసింది అక్క.
బా, పూరి మీద నా పేరు, పప్పు మీద పింకీ పేరు.
పింకీ పేరు.
ఇంకొక ఆమ్లెట్ వేసి పెడతా. కర్రీస్ ఏం చేసుకోలేదా మరి?
ఇంకా చేయలేం, కాలీఫ్లవర్ ఉండాలి.
రా నిజంగా పని చేసుకున్నాక మమ్మీ దగ్గర పోతున్నా పోయేసేసి.
రా. మేము 1:30కి తింటాం. 1 సో ఇదన్నమాట ఊరికే సరదాగా.
1:32.
అసలు నాకు కూడా తెలియదు రాధకు వస్తుంది, దానికి కూడా తెలియదేమో పాపం.
రాధక్క పాప కోసం పప్పు, రాధక్క కోసం పాలపూరి.
అంతే. సో మరి నేను టెస్ట్ చేంజ్ చేసుకోవాలి. Next episode. Bye bye.